అందరికీ నచ్చే స్పెషల్ పండక్కి పాల తాలికలంటే చూడగానే తినాలి అనిపించేట్టు పొడవు పొడవుగా తాలికలు ఉంటే చూడ్డానికి తినడానికి కూడా ఎంత బాగుంటాయో కదా. పొడి బియ్య పిండితో మరి ఈ టిప్స్తో ఫాలో అయ్యి చేస్తే మాత్రం పర్ఫెక్ట్గా ఫస్ట్ టైం చేసినా చాలా చక్కగా వస్తాయి. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నెలో ఒక గ్లాస్ నీళ్లు తీసుకొని రెండు స్పూన్లు పొడి బియ్య పిండిని ఒక చిన్న గిన్నెలో ఉండలు లేకుండా కలుపుకొని ఇప్పుడు మరుగుతున్న నీళ్ళల్లో ఇది వేసి ఉండలు లేకుండా మిక్స్ చేస్తూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉండగా ఎక్కువ నీళ్లు వేసుకున్న ఇబ్బంది ఏమి ఉండదు. ఇంకో రెండు నిమిషాలు ఎక్కువైతే ఉడికించుకుంటాము, లేదంటే ఇంకొక స్పూన్ పిండిని మళ్ళీ నీళ్ళల్లో మిక్స్ చేసి అయినా వేసుకోవచ్చు. ఒక రెండు నిమిషాలు దగ్గరికి పడేంత వరకు ఉంచుకుంటే ఇది కొరటు పిండిని, పాల తాలికల పిండిని డైరెక్ట్గా వాటర్ కానీ పాలు కానీ వేసి కలపకుండా ఇలా కొరట వేసుకొని కలుపుకుంటే తాలికలు ఉడికిన తర్వాత కూడా పిండి పిండిగా లేకుండా ఇంకా మనకి ముక్కలు ముక్కలుగా విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక పొడి బియ్య పిండి నూక నూకగా బరగ్గా లేకుండా సాఫ్ట్గా ఉండాలి. చక్కగా పిండి జల్లెడతో జల్లించుకొని కొద్ది కొద్దిగా కొరట వేసుకుంటూ, ముందు వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్తో కలుపుకొని తర్వాత మనం చక్రాలకి పిండి ఎలా కలుపుకుంటామో మొత్తం ఒక ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. చేత్తో బాగా ప్రెస్ చేసి కలుపుకొని ఈలోగా స్టవ్ ఆన్ చేసి ఒక లీటర్ పాలు స్టవ్ మీద పెట్టేసి పాల తాలికలకి అడుగు మందంగా ఉన్న గిన్నె తీసుకోవాలి. లేదంటే ఈ సగ్గుబియ్యం వేసినవి కానీ తాలికలు కానీ కింద అంటుకుంటాయి. పాలు కాగుతూ ఉండగా బెల్లం కూడా తరిగి ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకొని మరీ ఎక్కువ లూజ్గా కాకుండా జస్ట్ బెల్లం కరగడానికి వరకు వేడి చేసేసి పాకం అవ్వకుండా బెల్లం కరిగించుకొని పక్కన పెట్టుకోవాలి.
లీటర్ పాలల్లో అర లీటర్ నీళ్లు కూడా వేసుకొని పాలు మరుగుతున్నప్పుడు ముందుగానే ఒక అరగంట ముందు సగ్గుబియ్యంని నానబెట్టుకొని నానిన సగ్గుబియ్యాన్ని కూడా వేసి ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత మనం ఆల్రెడీ చక్రాల గిద్దలో పిండి పెట్టుకొని ఉన్నాం కాబట్టి ఆ పిండిని లో ఫ్లేమ్లో పెట్టేసి పాలల్లో ఒత్తుకోవాలి. ఒకసారి చేసిన తర్వాత మళ్ళీ రెండోసారి చేసేటప్పుడు మంట హై ఫ్లేమ్లో పెడితే హై ఫ్లేమ్లో ఉంచినప్పుడు పాలు తాలికలు మొత్తం కూడా రోల్ అయిపోతాయి.
ఒక్క నిమిషం అలా
సో పాల తాలికలు కిందకి వెళ్తాయి. ఇలా రెండు మూడు సార్లు చేసినప్పుడు మనం ఒత్తేటప్పుడేమో లో ఫ్లేమ్లో, తర్వాత హై ఫ్లేమ్లో పెట్టేస్తే రోల్ అయ్యి పైనవి మళ్ళీ కిందకెళ్ళి చక్కగా ఉడుకుతాయి. ఈ టైంలో మాత్రం గరిటె పెట్టి అస్సలు కదిలించకూడదు. అప్పుడే ఫ్రెష్గా ఒత్తుంటాం కాబట్టి మొత్తం ముక్కలుగా అయిపోతుంది. ఇక ఒత్తుకున్న తర్వాత కాస్త పిండి ముద్దని పక్కన పెట్టుకొని అందులో మనం ప్రిపేర్ చేసిన బెల్లం సిరప్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని అందులో పాలు కూడా ఒక చిన్న గ్లాస్ వరకు పాలు కూడా యాడ్ చేసుకొని పక్కన పెట్టుకొని తాలికలు పర్ఫెక్ట్గా మెత్తగా ఉడికిన తర్వాత మాత్రమే ఈ పిండి ముద్దలో కలుపుకున్న బెల్లం సిరప్ని ఇందులో వేసుకొని ఒక్క నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇందులో ఒక చిటికెడు ఉప్పు, ఒక చిటికెడు యాలకుల పొడి వేసి ఒకసారి బాగా కలుపుకొని ఇక నేతిలో వేయించిన డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే మంచి గుమగుమలాడే palatalikalu తయారైపోతుంది. ఇక బెల్లం అయితే ఒక్కొక్కళ్ళ రుచికి తగ్గట్టు ఒక కప్పు పిండికి ముప్పావు కప్పు బెల్లం లేదంటే కప్పు బెల్లం వరకు పడుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.